పల్నాడు జిల్లా నరసరావుపేటలో గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన కొన్ని రోజులుగా తిరుపతిలో గోవులు చనిపోవడం బాధాకరం. గోవు బాగుంటేనే ప్రజలంతా బాగుంటారు అనేది ఒక నమ్మకం. గోవుల్ని ఎప్పుడైతే హింసిస్తారో అప్పుడు ప్రపంచమంతా నాశనం అవుతుందంటారు. తిరుపతి గోవుల మృతిపై చైర్మన్, ఈవో రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకసారి గోవులు చనిపోలేదని, మరోసారి గోవులు చనిపోయాయని విడ్డూరంగా ప్రకటనలు చేశారు. బహిరంగ ఛానళ్లు విసిరి మా వాళ్ళని అరెస్టు చేస్తే ఎలా? ఏదైనా ఒక సమస్య వస్తే విస్తృతంగా చర్చ జరిగితేనే నిజ నిజాలు బయటకు వస్తాయి. అనేక మీడియా ఛానల్స్ ఉన్నాయి, వాటి మధ్యలో డిబేట్ పెడదామని చెప్పారు.
వాళ్ళు చిన్నవాళ్ళు ఒక ఐదారుగురు చనిపోతే ఆందోళన చెందరా? మొత్తం వచ్చి ఆ ఇంట్లో కూర్చోరా? ఏం జరుగుతుందా ఇంట్లో? ఏమన్నా అంటరాని వ్యాధులు సోకాయా? దాన్ని ఎలా ఆపాలి? వేరే వాళ్ళ ఆపద పడకుండా చూడాలి, రక్షించాలా లేదా? మరి వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నిందా లేదా? చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఇలా గోశాలలో చనిపోతున్నాయి, ప్రతి నెల ఇదే జరుగుతుంది అన్నప్పుడు వెంటనే సందర్శించి నిపుణుల్ని తీసుకెళ్ళి వెటనరీ డాక్టర్లు, బహుశా నాకు తెలిసి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంటుంది. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఈ రోజున బాధ్యత కలిగిన ప్రతిపక్షం, ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల సమస్యలు లేవనెత్తటమే మా ప్రథమ కర్తవ్యం. అదే చేశారు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇతర వ్యక్తులు కానీ. ఆ సమస్య లేవనెత్తారు కాబట్టి మీరు అక్కడికి పోయి చెప్పండి, ఇది జరిగింది, ఇది జరగలేదు. ఆయన మీద ఎదురుదాడి. తెలుగుదేశం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు అయితే బహిరంగ ఛాలెంజ్, రండి చూసుకుందాం, నిరూపిద్దాం. అవసరమా బహిరంగ ఛాలెంజ్? దేవుడి సన్నిధిలో అపచారాలు జరుగుతుంటే, అత్యంత దయనీయమైన పరిస్థితులుంటే దాన్ని సరిచేయాలి. ఆయన వచ్చి అక్కడ ఇలా కాదు, ఇలా చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి. లేదు కరుణాకర్ రెడ్డి గారు మీరు ఇంతకుముందు చేశారు, మీ సూచనలు కూడా ఇవ్వండి, ఇంకా మంచి వ్యవస్థను తీసుకొస్తాం అని చెప్పాల్సింది పోయి ఎదురుదాడి. పోనీ బహిరంగ
అక్కడ ఈవోనేమో కొన్ని చనిపోయినాయి అంటారు. ఏంటి సార్ ఈ ప్యాచ్ వర్కా లేకపోతే అవగాహన లేక?
ఇప్పుడు అదేగా చెప్తుంది ఈ ప్రభుత్వం ఎంత బాగుంది, ఎంత పారదర్శకంగా ఉంది అనడానికి ఇదొక్క నిదర్శనం చాలు మీకు. ఈవో అంటే ఎవరు? ఇదే ప్రభుత్వం నియమించింది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఆయనే ఒప్పుకున్నాడు, ఇదిగో ముప్పయో నలభయో ఏదో ఒక అంకె ఇన్ని ఆవులు చనిపోయినాయని. స్వయానా చైర్మన్ గారైతే ఇరవై రెండు అని ఒక లెక్క అన్నారు. అక్కడున్న ఎమ్మెల్యే ఏమో నలభై అంటాడు, చంద్రబాబు నాయుడు గారేమో అసలు ఏమీ లేదంటాడు. అసలు ఏంది ఇది? ఇది ప్రభుత్వమా? దీన్ని ఆర్గనైజేషన్ అంటారా? దీన్ని అడ్మినిస్ట్రేషన్ అంటారా? ఇంత భ్రష్టు పట్టిన, ఇంత తలతిక్క ప్రభుత్వం బహుశా గత ముప్పై నలభై సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం ఉండుండదు. కోర్స్ ప్రజలన్నీ గమనిస్తున్నారు, సరైన సమయం వాళ్ళకి వస్తుంది కదా.
సనాతన ధర్మం పేరుతో మెట్లు కడిగి హడావిడి చేసిన పవన్ కళ్యాణ్ అక్కడ ఎందుకు వెళ్ళట్లేదు సార్?
అది పవన్ కళ్యాణ్ గారిని అడగాలి మీరు. చిన్న సమస్య, తిరుపతి తిరుమల దేవస్థానాన్నే రాజకీయాలు వాడుకోవడానికి నెయ్యిలో పదార్థాలు వే సొంత వారికి దోచిపెట్టి సభలకు ఎక్కువాడు సచ్చు పెద్దమ్మరా అంటున్నారు. ఆలోచించండి, అవి ఎటు పోయినాయి, వదిలేశారు. కనీసం ఇటువంటి సమయ సమస్యల మీదైనా స్పందించండి, వెంటనే దీని మీద చర్యలు చేపట్టండి. మీ టైం అంతా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టామా, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశామా, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టామా, దీనికే అయిపోతుంది తొమ్మిది నెలలు, దీనికే అయిపోయింది కూడా. ఇంక వేరేదేమన్నా జరుగుతుందా? అసెంబ్లీలో మాట్లాడితే ఏ నాయకుడు మాట్లాడినా పది నిమిషాలు మాట్లాడితే తొమ్మిది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారి జపమే. జగన్ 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 ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేశాడు, ఇది చేశాడు, ఇదా అయిపోయింది. ఇంకా ఘట్టం మొన్న ఎలక్షన్తో మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరేం చేస్తారు, మీరు ఎలా చేయబోతున్నారు, ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకుంటారు, ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వబోతున్నారు?